అందరు
ఏ బూత్ పాటి మాట్లాడుకున్నా.
నువ్వు ఎట్లా చేస్తావే? ఎన్ని వేలు పటాకులు?
ఏ సొల్లు, నువ్వు ఎన్ని పటాకులు వెళ్తావురా?
ఎన్ని? నాలుగు.
ఏ నువ్వేం వెళ్తావురా?
అరే నేను లక్ష్మీ బాంబులు ఐదు వెళ్తారా రే?
నేను చాట్లే వెళ్తా.
నేను 12 షాట్లు వేస్తా, తెలంగాణలోనే వేస్తా.
షాట్లు మొన్న మా నాన్న కొనుక్కొచ్చిండా?
కొనుక్కొచ్చిండా?
కొనుక్కొచ్చిండు, ఆ. తెలుసా?
మొన్న
కుక్క పిల్లలు
కుక్క పిల్ల
నువ్వేం వెళ్తావురా?
సొల్లు, నువ్వేం
పటాకులా?
నువ్వేం వెళ్తావురా మరి?
నేను తోక పడకలు పిట్ట పడకలు అవే పెడతా.
ఏ పటాకులు? అన్ని వెళ్ళాలి.
అందరూ లక్ష్మీ బాంబులే పేలుస్తారా? కాకరవత్తిలో కాలువరా?
హాయ్ ఫ్రెండ్స్,
ఇవాళ మా అమ్మ మా నాన్న కాకర పుల్లలు కలుగుతాను, 200 షాట్లు వెళ్తా.
ఏం వెళ్తారు? నువ్వు ఏమేం పటాకులు వెళ్తావురా?
ఏం కాలుతావు హర్ష?
షాట్లు వీధికి వీధికి.
ఏ షాట్లు?
మీరు
ఏయ్,
నువ్వు ఎన్ని వేలు కొనుక్కొచ్చుకుంటావు? నేను 30 లక్షలు.
ఆ, ఏంది?
ఒక 500 కొనుక్కొచ్చుకుంటా.
నువ్వురా?
నేను 500.
నువ్వు ఏమే కొట్టావురా?
నేను ఒక 100.
ఒక 100. 100. ఒక ప్యాకెట్ లోడ్ కొట్టారా?
నేను 1000 రూపాయలు కొనుక్కొచ్చుకుంటా.
మీకే షాప్ ఉండి నీ బుద్ధున్నన్ని కాల్చుకోవచ్చు మంచిగా.
నాకు షాప్ ఉంటే నేను రాత్రి అమ్మే కాడికి
నువ్వేం కొంటావురా? ఏమేమి కొంటావు?
ఎంత? ఎన్ని రూపాయలు? లక్ష, 2 లక్షలా?
అప్పుడే చెప్పిండ్రా 35 లక్షలని.
ఏ దేవాస్, నువ్వేం చేస్తున్నావురా?
వాని బిజీలో వాడున్నాడు.
నువ్వెన్ని రూపాయలు?
ఫ్రెండ్స్, మీరేం చేస్తారు?
లక్ష్మీ బాంబులు నువ్వు వెళ్తురా, నాకు భయం అవుతుంది అవి.
అందరు ఎందుకు కోరుతురు గట్లా? మీరు కాల్సుడు తక్కువ ఉంది, ఒర్రుడు ఎక్కువైంది.
కుక్క చూడు.
గటు చూడరు గల ఇద్దరు వాళ్ళు ఎట్లా కొట్లాడుకుంటుర్రా, మాట్లాడుకుంటుర్రా?
నువ్వెంత వెళ్తావు?
నాకు 100, ఒకటే 100, ఒకటే 100.
రేపు స్కూల్ చాలుందా బంద్ ఉందా మీ పటాకులు?
చాలు.
రేపు స్కూల్ చాలుందా బంద్ ఉందా?
బంధు.
ఇంత హోంవర్క్ చేసిరా మరి అందరూ?
చాలు. చేస్తాం.
నా బ్యాగ్ నిజాంపేటలో ఉంది. నా బ్యాగ్ నిజాంపేటలో ఉంది.
మీరు కనుక హోంవర్క్ చేయలేరు అనుకో, రాత్రి కాల్చిన పటాకులన్నీ రేపు స్కూల్లో కూడా కాలుతారు ఇక.
పటాకులు కాలితే డాన్స్ చేస్తా మరి.
ఆ, మీ అంతే అంతే, డాన్స్ చేసేది తెలుస్తుంది.
నుక్కాను చేసిండు మళ్ళా.
అని బ్యాగు నిజాంపేటలోనే ఉంది.
అయ్యో తెస్తే మీరు ఎట్లా చేస్తారు ఫ్రెండ్స్?
కామెంట్ చేయర్రి.
కామెంట్ చేయండి, ఎట్లా చేసిర్రు.
కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్.
ఏడుంది గంట.
Bye friends, bye friends.
bye bye.
అయిపోయినాయి మీ ముచ్చట్లు.
అయిపోయినాయి, బాయ్.
ఏం మాట్లాడుకుర్రు ఎవరి దగ్గర అంతగానో?
పటాకుల
పటాకుల గురించి మాట్లాడు.
నువ్వు పటాకుల గురించి మాట్లాడుడు తక్కువైంది.
కుక్క పిల్ల వచ్చింది, ఇయ్యలే తెచ్చుకున్నా.
ఏమా కుక్క పిల్ల?
ఏడికెళ్ళి తెచ్చిర్రు కుక్క పిల్లను?
ఏ చిన్న ఉంటాయి, ఇంత ఉంటుంది పిండి కుక్క మస్తు ఉంటాయి.
ఏడికెళ్ళి తెచ్చిర్రు అసలు అవి?
కుక్క పిల్ల చూడండి, కుక్క పిల్ల చూడండి.
ఇక చూడు ఫ్రెండ్స్, కుక్క పిల్ల వాళ్ళకన్నా రావాలంటే ఇక్కడ
వాళ్ళకంటే కామెంట్ చేయండి.
ఇక మీకు కావాలంటే వెంకటాపూర్, కే వెంకటాపూర్ రండి, ఇస్తాం.
ఫోన్ చేయండి ఫ్రెండ్స్ మా పిన్నికి.
కే వెంకటపూర్.
నంబర్ కూడా ఇస్తాం.
మంచి కుక్క పిల్ల నంబర్ కూడా ఇస్తాం మా పిన్ని.
ఎన్ని ఫోన్లు ఉన్నాయి ఏంది నీ దగ్గర నంబర్ ఇయ్యనీకి?
నంబర్
నంబర్ ఇస్తాడట నానిగా.
మంచిగా కుక్క, ల్యాబ్ కుక్క ఫ్రెండ్స్, ల్యాబ్
ఇక
ల్యాబ్ ల్యాబ్
ల్యాబ్.
పెరగనం పెట్టి వేచాలి. ఉడుకుడుకుది.
చికెన్ మటన్ వద్దారా?
అద్దు గజ్జులేస్తుంది.
గజ్జిలేస్తే.
పడకాలు రే సోలు పడాకో ఇప్పుడే పెట్టుకుండు.
అద్దు, నాకు భయం అవుతుంది.
పడాక ఏం కాదు. ఏ శివాయ మగ్నం గాడికెళ్ళి చూడు, మేము గిడ ఎక్కుతాం. ఆడికెళ్ళి చూడు.
నేను పోతున్నా ఇక, బంద్ చేస్తున్నా ఇక.
బంద్ చేస్తావా?
నా బాయ్ చెప్పురు ఇక.
బాయ్.
అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అని చెప్పుర్రి.
అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు.